పహల్గామ్ ఉగ్రదాడి ఏదైతుందో ఈ ఉగ్రదాడికి మనం ప్రతిచర్యగా ఆపరేషన్ సింధూర్ చేసాం, సింధు జలాలు కూడా ఆపేశాం. అయినా కూడా ఎక్కడో ఒక అసంతృప్తి ప్రజల్లో ఉంది. అదేంటి అంటే ఇరవై ఆరు మందిని నేరుగా చంపినటువంటి ఆ ముగ్గురు ఉగ్రవాదుల్ని ఎందుకు మట్టు పెట్టలేకపోయారు? వాళ్ళని మట్టు పెడితే ఎంతో అంటే పూర్తిగా ఇది విజయవంతం అయ్యేది కదా అనేది మన వాళ్ళ యొక్క ప్రజల యొక్క మనోభావం, అందరిది అదే భావం. అయితే నిన్న సోమవారం రోజు మొత్తం సైన్యం అయితే ఈ ముగ్గురు ఉగ్రవాదులను కూడా మట్టు పెట్టేసి మనకి పూర్తి సంతృప్తినైతే ఇచ్చింది. ఆ ఇరవై ఆరు మంది ఆత్మలకి శాంతిని కూడా చేకూర్చింది అని చెప్పొచ్చు. దీనికి మాస్టర్ మైండ్ అయినటువంటి సులేమాన్ షా వాడి టీము, వీడికి మరొక పేరు హసీం మోసా అని కూడా ఇంకొక పేరు ఉంది. అయితే వీడిని వీడి టీంని మన భద్రతా బలగాలు అంటే మన సిఆర్పిఎఫ్ అలాగే మన పారామిలిటరీ వీళ్ళైతే ఇక్కడ మహాదేవ్ పర్వత ప్రాంతాల్లో నక్కినట్లుగా తెలుసుకున్నారు. సో అర్ధరాత్రి, ఇప్పుడు ఆదివారం అర్ధరాత్రి వీళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాంతో ఆ పర్వత ప్రాంతాల దగ్గరికి అన్ని బలగాలు కూడా చేరుకున్నాయి. తర్వాత ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అదేంటంటే చైనా తయారీ encrypted communication set T eighty two అనేది యాక్టివేట్ అయ్యింది. ఇదే పహల్గామ్ దాడిలో కూడా యాక్టివేట్ అయినట్లు గుర్తించారు. దాంతో మన వాళ్ళు ఆ ఉగ్రవాదులు వీళ్ళు ఒకటే అని గుర్తించి మన వాళ్ళు డ్రోన్ ఎగరేశారు. ఇప్పుడు సోమవారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి అక్కడ డ్రోన్ ఎగరేసి మొత్తం వాళ్ళ యొక్క ఉగ్రవాదుల యొక్క జాడ అయితే తెలుసుకున్నారు. ఈ పర్వతం భూమండలాన్ని అంటే భూ సమంతరాన్ని, ఈ పర్వతం సముద్ర మట్టానికి పదమూడు వేల అడుగులు ఎత్తులో ఉంటుంది. పైగా మంచుతో విపరీతంగా కప్పబడి ఉంటుంది. చాలా చిక్కటి అటవీ ప్రాంతమైనటువంటి ఈ పర్వత ప్రాంతాల్లో మన వాళ్ళు డ్రోన్లు ఎగరేసి వాళ్ళ యొక్క ఉగ్ర స్థావరాలు కనుగొని తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి మొత్తం చుట్టుముట్టేశారు. తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు చుట్టుముట్టిన తర్వాత పదకొండు గంటలు అయ్యేసరికి వాళ్ళను గుర్తించారు. వాళ్ళను గుర్తించి వాళ్ళపై కాల్పులు జరిపారు. అంటే ఇంకా ఉగ్రవాదులు ఎటు కూడా వెళ్ళిపోవడానికి వీలు లేకుండా వాళ్ళకి సమయం కూడా ఇవ్వకుండా కాల్పులు జరిపారు మన వాళ్ళు. కాల్పులు జరిపితే అందులో మొత్తం ముగ్గురు ఒకేసారి తోటాలకి బలి అయిపోయారు. ఒక్కడు మాత్రం ఇంకా పారిపోవడానికి ప్రయత్నం చేస్తే వాడిని కూడా మళ్ళీ తుదిముట్టడించారు. దాంతో పన్నెండు గంటలకి పూర్తిగా అయిపోయింది. పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకి మళ్ళీ మన వాళ్ళు లోపలికి వెళ్ళి ఇంకా ఎవడైనా ఉన్నాడేమో అని కాల్పులు జరిపారు. లోపల ఎవరూ లేరు. ఈ ముగ్గురు ఈ పహల్గామ్ దాడిలో పాలు పంచుకున్నటువంటి వారా కాదా అనేది కూడా తర్వాత వచ్చి వీళ్ళైతే ఎంక్వైరీ చేస్తే మొత్తం ఈ మాస్టర్ మైండ్తో సహా మిగతా ఇద్దరు కూడా ఈ ముగ్గురు కూడా పహల్గామ్ దాడిలో పాల్గొన్నవారని తెలిసిందనమాట. ఈ విధంగా ఆపరేషన్ మహదేవ్ అయితే సక్సెస్ అయ్యింది. ఈరోజు ఈ ముగ్గురిని చంపడం వల్ల దేశంలో అందరూ కూడా చాలా సంతృప్తి చెందుతున్నారు. ఎందుకంటే జరిగింది ఒక దారుణమే, కానీ అసలు చంపినటువంటి వారిని మనం ఇంతవరకు చంపకుండా ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్ని మట్టు పెట్టాం, సింధు జలాలు ఇవ్వకుండా ప్రజల్ని ఇబ్బంది పెట్టాం. కానీ ఆ దాడి చేసినటువంటి వారిని మాత్రం చంపలేకపోయామనే బాధ దెబ్బకి పోయింది. ఈసారి మన సిఆర్పిఎఫ్ సిబ్బంది, అలాగే మన పారామిలిటరీ, జమ్మూ కాశ్మీర్ పోలీసులు వీళ్ళందరినీ కూడా ప్రశంసించి తీరాల్సిందే. గత రెండు నెలలుగా నిద్రలు లేకుండా వీళ్ళని వెతికి వెతికి చంపాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ వెతికే క్రమంలో ఎంతో మంది ఉగ్రవాదులు అయితే దొరికారు. చాలా మంది ఉగ్రవాదులు రోజుకిద్దరు ముగ్గురు చనిపోతూనే ఉన్నారు వీళ్ళ తప్ప. చివరికి సోమవారం రోజు ఆ మహదేవుడు అంటే పరమేశ్వరుడే వీళ్ళనైతే ఆ సైన్యానికి అప్పగించాడు అని చెప్పొచ్చు.